idtv మన ఉనికి మన వాణి.
దసరా పండుగ సందర్భంగా రాష్ట్రంలో మద్యం అమ్మకాలు కొత్త రికార్డును సృష్టించాయి. పండుగ వచ్చిందంటే చాలు చుక్కా ముక్కా ఉండాల్సిందే. మందుబాబుల విషయానికి వస్తే అసలు తగ్గేదేలే అన్న రీతిలో పండక్కి మూడు రోజుల ముందే సేల్స్ రికార్డు స్థాయిలో జరిగాయి. ఎస్, గాంధీ జయంతి రోజునే పండుగ రావడంతో మందుబాబులు రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచే మద్యం కొనుగోళ్లు స్టార్ట్ చేశారు. ఇంకేముంది, ఒక్క దెబ్బకి మూడు వేల నలభై ఎనిమిది కోట్ల అమ్మకాలు జరిగాయి. కేవలం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజుల్లోనే మద్యం అమ్మకాలు ఏ స్థాయిలో జరిగాయి చూడండి. అది కూడా డిపో నుంచి దుకాణాలకు చేరిన మద్యం అమ్మకాల విలువ మాత్రమే అధికారులు వెల్లడించారు. ఇక అప్పటి వరకు దుకాణాల్లో ఉన్నటువంటి స్టాక్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, ముప్పయో తారీఖున మూడు వందల ముప్పై మూడు కోట్లు, అక్టోబర్ ఒకటిన ఎనభై ఆరు కోట్లు మద్యం అమ్మకాలు జరిగినట్లు అధికారులు వెల్లడించారు. కేవలం ఈ మూడు రోజుల్లోనే ఏకంగా ఆరు వందల తొంభై ఏడు కోట్లు మద్యం విక్రయాలు జరిగాయని, ఇదంతా డిపోల నుంచి మద్యం దుకాణాలకు చేరిన మద్యం వివరాలు మాత్రమే. అప్పటి వరకు ఉన్నటువంటి దుకాణాల్లో మద్యం ఇంకా లెక్కలోకి రాలేదు. మొత్తం మీద గత ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలతో పోలిస్తే ఈ సంవత్సరం అదే సెప్టెంబర్లో మూడు వేల నలభై ఎనిమిది కోట్లు నమోదైనట్లు అధికారులు అంచనా. ఇదే నెల గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల మద్యం అమ్మకాలు జరిగితే ఈ సంవత్సరం మూడు వేల నలభై ఎనిమిది కోట్లు అమ్మకాలు జరిగాయి. అంటే దాదాపు ఏడు శాతం ఆదాయం పెరిగింది. పండుగ రోజునే గాంధీ జయంతి రావడంతోనే పండుగ ముందు రోజు మూడు రోజుల నుంచే మద్యం అమ్మకాలు ఊపందుకున్నాయి. అటు బీర్ల విషయాన్ని కూడా వస్తే రికార్డు స్థాయిలో బీర్ల అమ్మకాలు జరిగాయి. ఎప్పుడూ లేని విధంగా పండుగ రోజే గాంధీ జయంతి రావడంతో ఆ రోజున మద్యం మాంసం షాపులకు, దుకాణాలకు సెలవులు ప్రకటించడం మనందరికీ తెలిసిన విషయమే. దీని సందర్భంగా ముందు రోజే గత రెండు మూడు రోజుల నుంచి పండక్కి ముందు మూడు రోజుల నుంచే కూడా మద్యం అమ్మకాలు ఊపొందనే చెప్పాలి. ఈ అమ్మకాలే ఇప్పుడు ఈ రికార్డు స్థాయి చేరుకోవడానికి ఆ దోహదపడ్డాయని చెప్పేసి అధికారులు అంటున్నారు. సెలవు రోజు కావడంతో మద్యం షాపులు ఉండకపోవడంతో ముందు రోజే మందుబాబులు ఎగపడి మద్యాన్ని కొనుగోలు చేశారు.